లాదా నెల నెల జాబులు సాయులాలా. అయ్యో నాలా
ఏ
నీ యొక్క క్షేమము తెలియబడియాలా నా ప్రాణేశ. నాదా నెల జాబులు నాకునే ఉండాలి, నీ యొక్క క్షేమము నాకు తెలియబడియాలి.
ఏ విధముగానే చెల్లెమ్మా?
నీవో క్షేమాన వెళ్ళిలా బాలరామయ్యా. అయ్యో నానా అదే కోయిలమ్మనే బాబు చదివించదయ్యో ఆ చెల్లెమ్మ.
ఏ విధముగానే బాబా?
పోయినాక నన్ను మర్చిపోతావా?
పోయినాక నీ మణిపాస పెట్టుకున్నానే నీ పోట.
ఏమది అదే కదా మరి పోతాడు ఉంది కానీ కొంచెం నా బట్టలు ఇల్లు పోతుంది, తాగిపోతుంది, నా బట్టలు పెళ్ళాన్ని పెట్టిన మర్చిపోతాను.
అయ్యయ్యయ్యయ్య.
ఆ మాదిరిగా మర్చిపోతున్నట్టు ఇంటికి వస్తే నీకు షూ పెట్టమంటే కూడా షూ పెట్టదు.
అయ్యో, ఏమిటి అదే భామ, ఇలాంటి గొప్ప కొలువులు ఎంత కొలువులు వచ్చినా నువ్వు మన పిల్లల్ని మర్చిపోతున్నా.
నా మాసం
భక్త ప్రహ్లాద వరద గోవిందుడు. మరి భార్య చెల్లెమ్మ దగ్గర సెలవు తీసుకున్న వాడే గురవయ్య ఆడ సామర్ల కోటగా మొదలు పెట్టనురా గురవయ్య. ఏ కాకినాడ వస్తూ ఉన్నాడే గురవయ్య. పెద్దవాడలో పట్టి వస్తూ ఉన్నాడా గురవయ్య. కాకినాడ ఓడలేవు చేరనురా గురవయ్య.
వదిలిపెట్టాడయ్యా. మిట్ట బాటలు బట్టి ఆ గాఢంలో ఎంత దూరం వెళ్ళాలనుకున్నా చూడండి, ఎంత దూరం వెళ్ళాలన్నా నడిచే వెళ్ళాలి. కాలినడకతోనే ఎంత దూరమైనా ప్రయాణం చేస్తారు. ఈ కాలం మాదిరి బస్సులు మోటార్లు అప్పుడు లేదు. మంచి రైతులుగా ఉండేవాళ్ళు, భూస్వాములుగా ఉండేవాళ్ళకి ఎద్దల బండ్లుండి, అంతకన్నా గొప్ప జమీన్లుగా ఉండేవాళ్ళకి గుర్రం బండ్లు, గుర్రాల మీద సవారం చేసేవాళ్ళు. మిగతా యథాప్రకారం జనులంతా నడిచి ప్రయాణం చేయాలి. ఈ విధముగా ఒక్క మూడు యోజనల దూరం అంటే ఎనిమిది కోట్ల దూరం ఆ సామర్లకోట నుంచి ఆ ఒక కాకినాడ ఓడరేవుల కాడికి ఎంత దూరం మిట్టబాటను బట్టి నడిచి వచ్చి గురవయ్య గురవయ్య ఎప్పుడు ఆ ఓడరేవులు చేరిన కాకినాడలో చిన్నపట్నం వెళ్ళే ఓడ హాజరుగా ఉందయ్యా. ఆ ఓడగా లంచము కట్టి గురవయ్య ఆడ ఓడలో గురవయ్య కొలువు తీరన్నా. రామ రామ అరే కదిలింది ఆ ఓడ సముద్రాల మీద ఆనాడు. అది గాలి వేగము చేత వస్తూ ఉందయ్యో.